మనిషి చనిపోయిన తర్వాత చితి పెట్టేవాడు కొడుకు, పాడి మోసేవాళ్లు ఆప్తులు, కాటిదాకా వచ్చేవాళ్లే బంధుమిత్రులు. అయితే కొన్ని దఫాలు ఎవరు గుర్తించని ఓ మూగ నేస్తం కూడా కాటిదాకా వస్తుంది. కడతేరిపోయిన ఆప్తుడు లేదా యజమాని కోసం దీనంగా కన్నీరు పెడుతుంది. దాన్నెవ్వరూ ఓదార్చరు. అదే విశ్వాసానికి మారుపేరైన శునకం. nellore జిల్లా పొదలకూరు పట్టణంలో ఓ శునకం చనిపోయిన తన యజమాని అంత్యక్రియల్లో పాల్గొనడం చూసి తెలిసిన వారు నివ్వెరపోయారు. తెలియని వారు అడ్డం వస్తోందని తరిమేస్తున్నా అది కాటి వరకు శవయాత్రలోనే ఉండింది. స్థానికంగా మెయిన్ రోడ్డుపై నివసిస్తున్న కాసా చలపతి అనే వ్యక్తి గుండెపోటుతో ఆకస్మికంగా మరణించాడు. ఆ విషయం ఆ శునకానికి తెలిసిందో ఏమో గాని ప్రతిరోజు తనకి ఆహారం పెట్టి తన బాగోగులు చూసే యజమాని మరణించడంతో దిగులు పడిపోయింది. అక్కడే ఉండిపోయింది. ఇదిగో చూడండి, ఈ శునకం శ్మశానం వరకు వచ్చి అతన్ని పూడ్చి పెట్టే వరకు అక్కడే ఉండి అతని కుటుంబ సభ్యులు, బంధువులు, తోటి మిత్రులను అందరినీ ఆశ్చర్యపరిచింది.
రవాణా రవాణా అరవబాక్ రవాణా దాన్ని అరవబాక్. వాళ్ళదే వాళ్ళదే వాళ్ళదే. మీరు గుమ్మనండి, మీరు గుమ్ముకోండి, మీరు గుమ్ముకోండి. అన్నా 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 అన్నా. గమ్మున.
గమ్మున గమ్మున వదిలే వదిలే గమ్మున. ఏ ఏ, ఏ.
మళ్ళీ వచ్చేసింది అది. రోజు ఏడకి వస్తుంది తెలుసు.
మట్టి మట్టి పడిన బాగా.
మొత్తం పోయి అంతా పోయి.